ఛానల్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోని చివరిదాకా చూసిన వారికి ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. నచ్చిన వారు వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. పొగడ్తలు ఎప్పుడు పరుల స్వార్థానికే. చిట్టి కథ. ఒకరోజు కాకికి ఒక మాంసం ముద్ద దొరికింది. దానిని ఎత్తుకెళ్ళి ప్రశాంతంగా చెట్టు కొమ్మను పెట్టుకుని తిందాము అనుకుంది. అదే సమయంలో నక్కటు నుంచి పోతూ కాకిని, కాకి నోట్లో ఉన్న మాంసం ముద్దని చూసింది. నక్కకి చాలా ఆకలి వేస్తుంది. కాకి నోట్లో ఉన్న మాంసం ముద్దని చూసి నోరూరిపోతుంది. దీనిని ఎలాగైనా కాకి దగ్గర నుండి నొక్కేయాలి అనుకుంది. ఈ పూట మన ఆకలి తీర్చుకోవాలని నక్క పన్నాగం పన్నింది. అందుకోసం చెట్టుకి దగ్గరగా వెళ్ళి కాకితో మాట్లాడడం మొదలుపెట్టింది. ఈరోజు నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు అంది. కాకి ఏమీ మాట్లాడలేదు. మనసులో సంతోషపడుతూ నోరు మాత్రం మెదపలేదు. ఎందుకంటే నోట్లో ముక్క కింద పడిపోతుంది అన్న భయంతో నోరు మెదపలేదు. కానీ నక్క వదిలిపెట్టలేదు. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావేంటి, ఈరోజు చాలా హుషారుగా కనిపిస్తున్నావు అని అంది. కాకి భయం కాకిది. మాట్లాడితే మాంసం ముక్క కింద పడిపోతుందని మాట్లాడకూడదు అని తన మనసుకి సర్ది చెప్పుకుంటుంది. మళ్ళీ నక్క, చలికాలం పోయింది, వేసవి వచ్చేసింది. ఈ అడవిలో పాడే కోయిల కనుమరుగైపోయింది. నువ్వు పాడితే వినాలని ఉంది. కోయిల కంటే నీ గొంతు వినసొంపుగా ఉంటుంది. నాకు నీ గానం అంటే చాలా ఇష్టం. ఒక్కసారి పాడవా అని మరీ మరీ అడిగింది జిత్తులు మారి నక్క. నక్క పొగడ్తలకి కాకి పొంగిపోయింది. నోట్లో మాంసం ముక్కుందని మర్చిపోయింది. తను పాడకపోతే నక్క బాధపడుతుందేమో అని ఒక్క పాట పాడుతా అనుకుని కాకి కా కా అని పాడడం మొదలుపెట్టింది. నోట్లో ముక్క జారి నేల మీద పడింది. రివ్వున ఆగమేఘాల మీద మాంసం ముక్కని ఎత్తుకుని నక్క పారిపోయింది. ఓసే దొంగ ముఖందానా, దీనికా నన్ను ఇంతలా పొగిడి నా దగ్గర పాట పాడించావు అనుకుని కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అందుకే అన్నారు పొగడ్త ఎప్పుడు పరుల స్వార్థానికే అని. అనవసరంగా ఒక వ్యక్తి మనల్ని పొగుడుతున్నారు అంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకోకపోయినా కాకిలా అర్థమయ్యాక ఎగిరిపోవడం అంటే ఆ విషయాన్ని వదిలిపెట్టడం అలవాటు చేసుకోవాలి. కానీ మళ్ళీ మళ్ళీ మోసపోకుండా జాగ్రత్త పడడం నేర్చుకోవాలి. లేకపోతే ఈ సమాజంలో జీవించడం చాలా కష్టం.